తనది కానిది ప్రమోట్ చేసుకోవడంలో అయినా, మీడియా మేనేజ్మెంట్లో అయినా, గోరంతలు కొండంతలుగా చెప్పుకోవడంలో అయినా, వేరే వాళ్ళు చేసినవి తన ఘనతలుగా చెప్పుకోవడంలో అయినా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఢీకొట్టే వాళ్ళు డెఫినెట్లీ ఈ సమకాలీన రాజకీయాల్లో మరొకరు డ్యామ్ షూర్ ఉండరు. ఏదైనా చూడండి మీరు, భారతదేశానికి IT తీసుకురావడంలో అత్యంత కీలకం ఎవరండి? రాజీవ్ గాంధీ గారు. కానీ చంద్రబాబు గారు ఈ దేశానికి IT తీసుకొని వచ్చా అంటారు, చాలా కాన్ఫిడెంట్గా చెబుతారు. తనను తను పత్రికలు, టీవీ ఛానళ్ళు వాళ్ళ మద్దతుదారులు ఇది పెద్ద ఎత్తున ప్రచారం చేస్తారు. భారతదేశానికి సెల్ ఫోన్ తీసుకొచ్చా అంటారు. అసలు భారతదేశానికి సెల్ ఫోన్ ఎప్పుడు వచ్చింది? అప్పుడు చంద్రబాబు గారి పాత్ర ఏంటి? ఎక్కడున్నారు సార్ సారు రాష్ట్ర దేశ రాజకీయాల్లో? ఎక్కడా లేరు, ఏదో సాధారణ ఎమ్మెల్యేగా ఉన్నారేమో. మరి దాన్ని గొప్పగానే ప్రచారం చేస్తారు, సెల్ ఫోన్ తీసుకొచ్చింది నేనే అని, హైదరాబాద్ని కట్టింది నేనే అంటారు, ఐదు వందల సంవత్సరాల చరిత్ర ఉన్న హైదరాబాద్ని. ఇలాంటివి మాట్లాడుకుంటూ పోతే రాజశేఖర రెడ్డి హయాంలో రాజశేఖర రెడ్డి గారి హయాంలో నెల్లూరు జిల్లాకు పొట్టి శ్రీరాములు జిల్లా అని పేరు పెడితే పేరు పెట్టింది నేనే అంటారు. ఇలా మాట్లాడుకుంటూ పోతే చాలానే. అయినా కూడా తనను ప్రమోట్ చేసే మీడియా, పత్రికలు, టీవీ ఛానళ్ళు తాను చెప్పేటివన్నీ నిజమని చెప్పే జనం ఉన్నంత వరకు ఇటువంటి వాటికి ఏమీ డోకా ఉండదు. ఎందుకో నాకు తాజాగా పీ ఫోర్ అని వీళ్ళు ప్రారంభించిన కార్యక్రమం కూడా ఒక కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీకి మించి ఇంకేముందో నాకు అర్థం కాలేదు. కానీ దాన్ని కూడా ఈరోజు ఒక చరిత్ర సృష్టించబోతూ ఉన్నాం. పేదల జీవితాలు ఇక నుంచి బంగారుమయమైపోతూ ఉన్నాయి. మరో పది పదిహేను సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్లో పేదరికమే ఉండదు అని చెప్పి చంద్రబాబు సార్ మాటలు మాట్లాడుతూ ఉంటే, ఆ పత్రికలు బ్యానర్ హెడ్డింగ్లు పెడుతూ ఉంటే అవి నిజమని చెప్పి నమ్మే జనాలను చూస్తే నిజంగా జాలిపడాలి. పీ ఫోర్ అంటే ఎవరన్నా డైరెక్ట్గా డబ్బులు ఇస్తారా? లేదు, ఎవరో ఒక ఏరియానో ఒక ఊరునో ఒక కుటుంబాన్నో దత్తత తీసుకుంటారట. ఈ దత్తత అనే కాన్సెప్ట్ ఎప్పుడో ఉంది కదా. చంద్రబాబు గారు వాళ్ళ భార్య గారు సచిన్ టెండూల్కర్ కూడా నెల్లూరులో జిల్లాలో ఏదో ఒక గ్రామాన్ని దత్తత తీసుకున్నట్టున్నారు. ఏమైనా ఇవన్నీ ఇవన్నీ ఏమయ్యాయి, ఎక్కడికి పోయాయి? ఇప్పుడు పీ ఫోర్ అని కొత్తగా ఇది ఒక కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కదా, ఇది కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీనే. ఇంతకుమించి ఏముంది పీ ఫోర్లో కొత్తగా ఇంత గొప్పగా ప్రచారం చేయడానికి?
డబ్బున్నోళ్ళు కొందరికి మేలు చేస్తారట. ఇటువంటివి ఇప్పుడు సీఎం రిలీఫ్ ఫండ్కి ఎవరైనా డబ్బులు ఇచ్చినా అది అట్లాంటిది, ఒక ఎన్జిఓకి ఎవరైనా డబ్బులు ఇచ్చినా అది అలాంటిది, పీ ఫోర్కి ఎవరైనా డబ్బులు ఇచ్చి ఏదో రెండు కుటుంబాలకు సాయం చేసినా అది అట్లాంటిది. మరి దీంట్లో గొప్ప ఏం కనిపిస్తుంది? ఇంత పెద్ద కార్యక్రమంగా ఇంత ఘనకీర్తిగా ప్రచారం చేసుకోవడంలో అంటే ఎలా, ఏ పాయింటు ఏ పాయింటు నిజంగా తెలియడం లేదు. అందుకే అంటున్నాను, ఏమీ లేని దాన్ని కూడా అద్భుతంగా ప్రచారం చేసుకోవడంలో చంద్రబాబు గారిని మించిన వాళ్ళు ఈ సమకాలీన రాజకీయాల్లో ఉంటారు అని చెప్పి నేనైతే ఖచ్చితంగా అనుకుంటలేను.